విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి 2024 ఎలా ఉండబోతుంది సంక్షిప్తంగా, దాంతోపాటు ముఖ్యమైన 5 విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఈ 5 ముఖ్యమైన విషయాలు ఏవైతున్నాయో ఇవి మనం మంచి విషయాలు తెలుసుకోబోతున్నాం. ఇక్కడ మంచి చెడు అంటే మీకు ఆనందం కలిగించేది. మీరు ఒక మంచి సమయం కోసం కనుక వెయిట్ చేస్తున్నట్లయితే నేను ముఖ్యమైన కొన్ని సమయాలు చెప్పబోతున్నాను, డేట్స్ ఇవ్వబోతున్నాను. ఆ డేట్స్ కనుక మీరు పాటించినట్లయితే ఆ సమయం లోపల మీరు ఎక్కువ కష్టపడినట్లయితే కూడా దాని రిజల్ట్ ఆ టైం లోపల మీకు అనుకూలంగానే వచ్చి తీరుద్ది. ఇక పాయింట్ కనుక చూసుకున్నట్లయితే ముందు ఒక విషయం తెలుసుకోండి. ఎవరికైతే కుంభరాశి వారికి ఈ సంవత్సరం మొత్తం శని మీ అంటే కుంభరాశి వారికి ప్రస్తుత సమయకాలం లోపల మొత్తం శనినే హ్యాండిల్ చేయబోతున్నాడు. కుంభరాశి వారు ఎవరైనా కావచ్చు, వాళ్ళ జీవితం కనుక మీరు ప్రస్తుతం గమనించినట్లయితే మధ్యలో ఉన్నారు, అటు లేరు ఇటు లేరు, మధ్యలో ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియట్లేదు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలని. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఎవరి జాతకంలో అయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల దశ మహాదశ ఏదైనా కావచ్చు, అంతర్దశ శని ఉండకూడదు. దశ మహాదశ ఏదైనా కావచ్చు, అంతర్దశ శనిది అస్సలు ఉండకూడదు. బుధ మహాదశ ఉన్న శని అంతర్దశ ఉండకూడదు. అంతర్దశ ఏదైనా మహాదశ ఏదైనా అవ్వచ్చు, అంతర్దశ శనిది అస్సలు అయితే ఉండకూడదు. ఒకవేళ శని అంతర్దశ ఉన్నట్లయితే జరుగుద్ది ఏంటి? నేను చెప్పిన ఏవైతే విషయాలు ఉన్నాయో అవి జరగవు. నేను చెప్పిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి జరగవు, దాని విరుద్ధంగానే జరుగుతాయి. ఇక పాయింట్ మనం చూసుకుందాం. ముఖ్యమైన 5 విషయాలు ఏమున్నాయి. ఒక మాటలో కుంభరాశి వారికి ఫస్ట్ చెప్పాలంటే ఈ సంవత్సరం ఎలా ఉందంటే 60% మీకోసం బాగుందని చెప్పుకోవాలి. 60% మీకోసం బాగుంది. ఏ విధంగా? భౌతిక దృష్టికోణంతో లేకపోతే ఆధ్యాత్మిక దృష్టికోణంతో. ఆధ్యాత్మిక దృష్టికోణంతో కుంభరాశి వారికి 60% చాలా బాగుంది. భౌతిక దృష్టికోణంతో ఎలా ఉంది? 35% అనుకూలంగా ఉంది. 35% కుంభరాశి వారికి అనుకూలంగా ఉంది. కుంభరాశి వారు ఎవరైనా కావచ్చు, 35% భౌతిక దృష్టికోణంతో అనుకూలంగా ఉంది. కానీ ఆధ్యాత్మికత 60% అయితే ఉండబోతుంది. పాయింట్స్ తెలుసుకుందాం. 5th ఫిబ్రవరి నుంచి అలా 28th March వరకు చాలా జాగ్రత్తగా ఉండండి.
5th ఫిబ్రవరి నుంచి 28th March వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ విషయమైనా కావచ్చు, కోర్ట్ కేసు, పోలీస్ కేసు, ఆరోగ్యపరంగా అయితే పూర్వం ఏదైనా గొడవలు చేయడం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ సమయం లోపల ప్రత్యేకంగా కుంభరాశి వారు ఎవరైనా ఉన్నారో వాళ్ళు భరించలేని బాధ ఆ టైం లోపల ఎక్కువ కలగబోతుంది. భరించలేని బాధ ఆ టైంలో ఎక్కువ కలగబోతుంది. అని మీరు చేసిన ప్రతి ఒక్క పని అది విరుద్ధంగానే జరుగుద్ది. మీరు ఈరోజు చేయాలనుకుంటారు ఒకటి, అది వేరేదే జరుగుద్ది. ఈరోజు మీరు ఏదో అనుకుంటారు, అది ఏదో జరుగుద్ది. అంటే మీరు అనుకున్నట్టు జరగదు ఆ టైం లోపల. చాలా కోపం వస్తుంది, చాలా హెడేక్ వస్తుంది. అని కోపం కన్నా ఎక్కువ ఏంటంటే మనం అనుకున్నది ఆ టైం లోపల ఎంత ప్రయత్నించినా కూడా జరగలేకపోయినట్లయితే వ్యక్తికి ఆత్మవిశ్వాసం కోల్పోతుంది మొత్తం. ఇంత చేసినా కూడా అవ్వట్లేదు, చాలా చాలా ఎందుకు ఇలా అవుతుంది, ఇది గ్రహస్థితి వల్ల ఇలా అవుతుంది. 28th March వరకు మీరు చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి. సెకండ్ పాయింట్, ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం కనుక మీరు ప్రయత్నిస్తున్నట్లయితే, ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం, ఉద్యోగం కోసం, కొత్త ఉద్యోగం వెతకాలనుకున్నట్లయితే 16th March నుంచలా 28th April ఈ టైం ఏదైతే ఉందో ఆకస్మికంగా ధన ప్రాప్తి కోసం, దాంతోపాటు ఆకస్మికంగా ఉద్యోగం కోసం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎవరైతే ఉద్యోగం మారాలనుకుంటున్నారో వాళ్ళ టైంలో మారవచ్చు, పర్వాలేదు. అని ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా అదే టైం లోపల ఉండబోతుంది. ఇక్కడ ఆకస్మిక ధన ప్రాప్తి ఏంటంటే మీరు బిలీవ్ కూడా చేయరు ఆ రకంగా ఆ వ్యక్తితో డబ్బు రావడం. అంటే మిమ్మల్ని ఎవరైతే ఆదుకోరు మీరు అనుకుంటూ చూడండి, అనుకోకుండా ఆ వ్యక్తి నుంచి ఒక శుభ సమాచారం రావడం, అది ఒక ఆకస్మికంగా ధన ప్రాప్తి సంకేతం. ఇంకో పాయింట్, జూన్ 28th నుంచల సెప్టెంబర్ 10 వరకు ఈ టైం కూడా మీకోసం చాలా బాగా ఉండబోతుంది. ఈ టైం ప్రత్యేకంగా కుటుంబ పరంగా అంత అనుకూలంగా లేకపోయినా వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, విద్యార్థులకి చాలా బాగుండబోతుంది ఆ టైం లోపల. అంటే ఏదైనా సాధించాలని తపన ఆ టైం లోపల మరీ ఎక్కువ అయితే పెరగబోతుంది. అని అదే పీరియడ్ లోపల ప్రత్యేకంగా మీరు కొన్ని అచీవ్మెంట్స్ కూడా, కొన్ని చిన్న చిన్న అచీవ్మెంట్స్ ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా మీరు సాధించుతారు ఆ టైం లోపల. తప్పకుండా ఆ టైం లోపల మీరు అచీవ్మెంట్స్ సాధించుతారు. అని అక్టోబర్ ఎండింగ్ నుంచి, అంటే అక్టోబర్ ఎండింగ్ అంటే మీరు అక్టోబర్ లాస్ట్ వీక్ నుంచి కానీ October last week, November 1st, 2nd, 3rd week ఈ సమయం ఏదైతే ఉందో ఆ టైం కూడా మీకు అనుకూలంగానే ఉండబోతుంది. ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, దాంతోపాటు విద్యార్థులకి ఆ టైంలో కూడా అనుకూలంగా ఉండబోతుంది. ఇక్కడ విద్యార్థులు ఏంటంటే కెరియర్ పరంగా ఏదైనా మార్పు చేసుకుంటే పర్వాలేదా అంటే చేసుకోవడానికి పర్వాలేదు, కానీ అంత వద్దు, మార్పు చేయకండి. పర్వాలేకపోయినా మీరు చేయకండి. ఎందుకంటే ఈ సమయం మీకు ఏంటంటే అంత అనుకూలంగా ఉన్నట్టు కనిపిస్తుంటుంది, మీరు ఏదో చేస్తారని మీకు అనిపిస్తుంటుంది, కానీ యాక్చువల్గా అది అలా జరగదు, వేరేనే జరుగుద్ది. చాలా కష్టంతో మీరు దానికి ముందుకు లాక్కెళ్ళి తీసుకెళ్తూ, చాలా కష్టంతో లాక్కెళ్ళి తీసుకెళ్ళాలి ముందుకు. అది అంత సులభమైన కార్యం అయితే కాదు.
కుటుంబ పరంగా ఈ సంవత్సరం కుంభరాశి వారికి అంత అనుకూలంగా లేదండి. నేను మళ్ళీ చెప్తున్నా, కుటుంబ పరంగా కుంభరాశి వారికి ఈ సంవత్సరం అంత అనుకూలంగా లేదు. మీ వల్ల కావచ్చు, లేకపోతే కుటుంబం వల్ల కావచ్చు, ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక ఒత్తిడి చాలా చాలా ఎక్కువ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంటది. కొన్నిసార్లు మీకు ఇలా కూడా కనిపించవచ్చు, అసలు నేను చేస్తుంది ఏంటి, నా లైఫ్కి ఏదైనా ఉద్దేశం ఉందా లేదా, లేకపోతే ఇలాగే జరిగిపోతుంటుందా అని. ఈ సంవత్సరం ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో కుంభరాశి వారు, వాళ్ళకి చాలా బాగుంది. ప్రొఫెషనల్స్ ఎవరైనా కావచ్చు, ఎవరైతే సర్వీస్ రిలేటెడ్ వర్క్ చేస్తున్నారో, ప్రత్యేకంగా సమాజానికి ఏదైనా సర్వీస్ చేస్తున్నారు, లైక్ that ఇలాంటి రాజకీయ క్షేత్రాలు ఉన్నవారు, వాళ్ళకి బాగుండబోతుంది. కానీ మీరు చేసిన పని ఏదైతే ఉందో దానికంత గుర్తింపు అయితే రాదు. మీరు చేసింది పని 100% అయితే మీకు 25%, 20% గుర్తింపు వస్తుంది. మిగతా పర్సెంటేజ్ అంటే వచ్చుద్ది, కానీ ఈ సంవత్సరం రాదు. మీరు ప్రయత్నం చేయండి, మీరు స్ట్రగల్ చేయండి, కానీ దాని రిజల్ట్ తర్వాత తప్పకుండా అనుకూలంగానే వస్తుంది. ఎవరైతే ప్రత్యేకంగా లాంగ్ డిస్టెన్స్ నుంచి లవ్ నడుస్తుందో అలాంటి వ్యక్తులకి ఈ సంవత్సరం ప్రేమ జీవితం అంత అనుకూలంగా లేదు. అలాంటి వ్యక్తులకి ఈ సంవత్సరం ప్రేమ జీవితం అంత అనుకూలంగా లేదు. ఏదో చిన్న చిన్న కారణాల వల్ల గొడవలు రావచ్చు, ఏదో చిన్న చిన్న కారణాల వల్ల మీరు దూరంగా విడిపోవచ్చు తప్ప మూడో వ్యక్తి మీ ప్రేమ జీవితంలో అస్సలు ప్రవేశించకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఒక మాట చెప్పండి, కుంభరాశి వారికి కాస్త శని ప్రభావం అందరికి ఉండడం వల్ల ఏంటంటే సరిగ్గా సమయం అయితే లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని మీరు కొన్ని పరిహారాలు తప్పకుండా చేసుకోండి. నేను వేరే ఛానల్ లోపల పరిహారాలు చెప్పడం జరిగింది. ఒకవేళ అక్కడ రాకపోయినా అంటే అప్లోడ్ చేయడం అయితే తప్పకుండా జరుగుద్ది. ఈ 2 డేస్ లోపల తప్పకుండా అప్లోడ్ చేస్తాము. కానీ మీరు పరిహారాలు తప్పకుండా చేసుకోండి. ఎక్కువ అంటే ఎక్కువ మీరు సెల్ఫ్ మీకు మీరు ప్రోత్సహించుకుంటూ ఉండండి. ఎందుకంటే రేపు 5th ఫిబ్రవరి నుంచి 20th March ఏదైతే ఉందో, ఇది మీకు నేను చెప్పే మాటలు అంత అనిపించవచ్చు, కానీ అప్పుడు మీకు ఆ రకంగా అవుతుంటుంది. ఇది నేను మీకు భయపెట్టాలని చెప్పట్లేదు, ముందు జాగ్రత్త కోసం మీకు చెప్పడం జరగబోతుంది. ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, కోర్టు కేసు, పోలీస్ కేసు, అన్న తమ్ముళ్ళు, ఈ నానా రకాల కొన్ని గొడవలు ఉంటాయి కండి. ఆ విధంగా ఆ సమస్య లోపల మీరు అంటే మనసు చిన్న భిన్నం అవుతుంటది. మనసు చిన్న భిన్నం అవ్వడం వల్ల నిద్ర కూడా సరిగ్గా పట్టదు, నిద్ర కూడా సరిగ్గా పట్టదు అని కలలు కనుక చూసుకునితే నానా నానా రకాలుగా కలలు అయితే వస్తుంటాయి. అది మీరు కంట్రోల్ చేసుకోవాలంటే ఎవరైనా స్నేహితుల్ని, గట్టి స్నేహితుల్ని దగ్గర పెట్టుకోండి. ఒక్కరు ఉండకండి, తోడుగా ఎవరికైనా తప్పకుండా మీరు పెట్టుకొని ఉండండి. అంటే స్నేహితుల దగ్గర ఉండండి, ఎవరైనా అంటే తోడుగా ఎవరైనా మీ తోడుకు ఉండాల్సింది, లేకపోతే మీరు ఎవరైనా తోడుకు ఉండండి బాధని పంచుకోవడానికి. లేకపోతే మానసికంగా చాలా చిన్న భిన్నం తప్పకుండా అవుతుంది. పరిహారాలు చెప్పడం జరుగుతుంది, అక్కడ మీరు తప్పకుండా చేయండి. అని ఈ సంవత్సరం కాస్త ఇబ్బంది ఉంది, నెక్స్ట్ సంవత్సరం కుంభరాశి చాలా అద్భుతంగా ఉంది. ఏనాటి శని లాస్ట్లో ఉన్నా కూడా నెక్స్ట్ సంవత్సరం కుంభరాశి వారు చాలా అద్భుతంగా అయితే తప్పకుండా ఉండి తీరుద్ది అని ఉంది కూడా. శ్రీమాత్రే నమః.